అందరికీ నమస్కారం. పుట్టింటికి వచ్చిన ఆడపిల్ల తొమ్మిదో రోజు అత్తవారింటికి ప్రయాణం చేయకూడదంటారు. ఎందుకు? కాలాన్ని లెక్కించడం కోసం ఏర్పాటు చేసుకున్న సంకేతాలే తిథులు. చాంద్రమానంలో తొమ్మిదో తిథి నవమి. ఈ తిథి శుభకార్యాలకు పనికిరాదని చెబుతారు. వివాహానికి మినహాయింపు ఉంది. నవమి విషయంలో ప్రయాణ నవమి, ప్రవేశ నవమి, ప్రత్యక్ష నవమి అని ధర్మశాస్త్రం మూడు రకాలుగా వివరించింది. పుట్టింటికి వెళ్ళినా మరెవరైనా బంధువుల ఇంటికి వెళ్ళినా తొమ్మిదో రోజు తిరుగు ప్రయాణం చెయ్యరాదనేది ప్రయాణ నవమి నియమం. ప్రయాణం ప్రారంభించిన నాటి నుంచి తొమ్మిదో రోజు ఇంటికి రాకూడదనేది ప్రవేశ నవమి హెచ్చరిస్తుంది. అలాగే నవమి తిథి నాడు ప్రయాణాలు చేస్తే కష్ట నష్టాలు ఎదురవుతాయని ప్రత్యక్ష నవమి చెబుతుంది. అందుకే నవమి తిథిని ప్రయాణాలకు నిషేధించారు. ఆడపడుచుని పార్వతీదేవిగాను లక్ష్మీదేవిగాను భావించడం మన సాంప్రదాయం. నవమి తిథి అధిష్టాన దేవత దుర్గాదేవి. శక్తికి ప్రతిరూపమైన ఆడపిల్లను అత్తవారింటికి పంపుతూ ఆమె ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లి పుట్టింటికి మెట్టింటికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటారు. ప్రయాణ నవమిగా చెప్పుకునే తొమ్మిదో రోజు ఆడకూతురిని అత్తగారింటికి పంపించడం వల్ల సమస్యలు ఎదురవుతాయని విశ్వసిస్తారు. ఈ క్రమంలో తొమ్మిదో రోజు ప్రయాణం మంచిది కాదనే విశ్వాసం ఏర్పడింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.